మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగద్వేషాలు తర్వాత భాగం. విమాన ప్రయాణంలో పరిపరి విధాలుగా పోతున్న మనసుని పట్టి నిలపడం ఇందిరకి సాధ్యం కావట్లేదు. ఏదైనా సరే తన మనసుకు నచ్చితేనే చేస్తుంది ఇందిర, లేకపోతే నిష్కర్షగా చెప్పేస్తుంది. అది ఆమె మనస్తత్వం. తనని తను కుదుటపరుచుకొని కిటికీలోంచి బయటికి చూచి ఇందిర మైమర్చిపోయింది. మేఘమాలికలు విమానంతో పోటీ పడుతున్నాయి. వాటిల్లో ఎన్ని రకాలో, ఎన్ని రంగులో. కిందకి చూస్తే కిందంతా ఆకుపచ్చగా పచ్చల తివాసి పరిచినట్టుగా ఉంది. అడవులను, కొండలను, సముద్రాన్ని దాటి వెళుతోంది విమానం. కొండల మీద నుంచి విమానం ఎగురుతున్నప్పుడు అదొక అనుభూతి. సముద్రాన్ని దాటుతున్నప్పుడు విచిత్రమైన అనుభవం. తెలియని గగుర్పాటు కలిగింది. తళతళ వెండిరేకుల్లా మెరుస్తోంది సముద్రం. అనంతమైన జలరాశి. ఈ విమానం కూలి సముద్రంలో పడితే తన ఆలోచనలకి తనకే భయం కలిగింది. సరిగ్గా సముద్ర గర్భానికి పైన ఉంది విమానం. ఎయిర్ హోస్టెస్ ఆయా ప్రదేశాల ప్రాముఖ్యతను విమర్శిస్తోంది, వివరిస్తోంది. ఈసారి ఇందిర శ్రద్ధగా వింది. తన ప్రథమ విదేశీయానం ఒక అందమైన కలగా నిలిచిపోవాలి, దానికి అన్నీ గుర్తుంచుకోవాలి అని అనుకుంది. ప్లేన్ లండన్లో ఆగింది. అప్పుడు మధ్యాహ్నం 11 గంటలైంది. ఒకరోజు టైం ఉంది ఇంగ్లాండ్ చూడడానికి. తర్వాత రోజు 11 గంటలకి మళ్ళీ వీళ్ళకి ప్లేన్. ప్లేన్ దిగుతూ అంత పెద్ద విమానాశ్రయాన్ని చూస్తూ ఆశ్చర్యపడింది ఇందిర. ప్యాసింజర్లకు మంచి హోటల్లో స్టే ఏర్పాటు చేశారు విమానం వాళ్లే. ఆ హోటల్ పేరు టర్మినల్ హోటల్. లండన్లోకెల్లా బాగా పెద్ద హోటల్స్లో ఒకటి. ఇండియాలో దాదాపు అన్ని పెద్ద సిటీల్లోనూ పెద్ద పెద్ద హోటళ్లను చూసింది ఇందిర. కానీ ఈ హోటల్ కొత్తగానే ఉంది. ఆమె కూడా హోటల్ రూమ్లో కాసేపు గడిపి బయటకు బయలుదేరారు సైట్ సీయింగ్కి. కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు చూశారు. పార్లమెంట్ భవనం బయట నుంచి చూశారు. చాలా ప్రసిద్ధి చెందిన Saint Paul's Cathedral, Big Ben, Westminster వంటివన్నీ చూశారు. థేమ్స్ నది, టవర్ బ్రిడ్జ్ చూశారు. అదో వింత అనుభవం ఇందిరకి. తన బాధనంతా మర్చిపోయింది. భర్తతో కలిసి అట్లా తిరుగుతుంటే దేవలోకంలో విహరిస్తున్నట్టుగా, ఈ ప్రపంచాన్నే జయించినట్టుగా అనిపించసాగింది ఆమెకి. తను కన్న కలలన్నీ యథార్థమైనట్టే భావించసాగింది.
షాపింగ్ సెంటర్ ఆక్స్ఫర్డ్ స్ట్రీట్కి వెళ్ళారు. అక్కడ పెద్ద బట్టల షాప్ ఉంది, మార్క్స్ అండ్ స్పెన్సర్స్ వారిది. అక్కడ ఏమన్నా కొనుక్కోమన్నాడు ఆనంద్. అన్నీ చూద్దాం, ఏం కావాలి ఇప్పుడు అంది ఇందిర. అన్నీ కుతూహలంగా చూస్తోంది. చలికి మంచి స్వెట్టరు కోటు కొన్నాడు తనే ఆనంద్ ఇందిర కోసం. అమెరికాలో కంటే ఉలెన్స్ ఇంగ్లాండ్లో మంచివని, చౌకగా ఉంటాయని అన్నాడు ఆనంద్ కొంటూ. అయితే మీరు ఏమన్నా తీసుకోవాలి గారాబంగా అంది ఇందిర. నాకు ఉలెన్స్ చాలానే ఉన్నాయి, ఏదైనా మంచి షర్ట్ నువ్వే సెలెక్ట్ చేయి అన్నాడు. ఎన్నో చూసి అందమైన బ్లూ షర్ట్ సెలెక్ట్ చేసింది చివరికి. అప్పటికే చీకటి పడగా రూమ్కి వచ్చారు. భోజనం చేద్దామా అన్నాడు ఆనంద్. సంతోషంతో సంతృప్తితో కడుపు నిండిపోయింది ఇందిరకి. వెజిటేరియన్ భోజనమేగా? అతడి మాటలకి వింతగా చూసింది. అదేంటి కొత్తగా అడుగుతున్నారు? తను నవ్వాడు ఆనంద్ అదో రకంగా. వెజిటేరియన్ భోజనమే వచ్చింది. టోస్టు, సూపు, ఉడకబెట్టిన బంగాళాదుంపలు, క్యారెట్స్, యాపిల్ ముక్కలు, కాఫీ. ఒక స్లైస్ టోస్ట్, కాఫీ తీసుకుంది ఇందిర. ఆనంద్ బాగానే తిన్నాడు. ఏదో ఆలోచిస్తూ అలసటగా పక్క మీద వాలింది ఇందిర. లైట్ ఆరిపోవడంతో ఉలిక్కి పడింది. ఏంటో అంత పరధ్యానం? ఆనంద్ నవ్వాడు ఆమె పక్కన చేరుతూ. మళ్ళీ పొద్దున్నే రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ తీసుకొని ఇంకా కొన్ని ప్రదేశాలు చూడడానికి వెళ్ళారు. కొన్ని పార్కులు చూశారు. వాటిల్లో హైడ్ పార్క్, కెన్సింగ్టన్ పార్క్ ముఖ్యమైనవి. అవి ఎంతో అందంగా ఉన్నాయి. లండన్ పెద్ద నగరమైనా ఎంతో అందంగా పరిశుభ్రంగా ఉంటుంది. అన్ని పార్కులు చూడ్డానికి ఆకర్షణీయంగానే ఉన్నాయి. కానీ ఆడామగ అంత స్వేచ్ఛగా ఉండడం ఎబ్బెట్టుగా అనిపించింది ఇందిరకి. ఎక్కడ చూసినా ఆడామగ జంటలే కనిపించాయి. వాళ్ళని చూస్తుంటే జుగుప్సగా ఉంది. కానీ అది అత్యంత సాధారణమైనట్టుగా అట్లాంటి దృశ్యాలను ఎవరు పట్టించుకోవడమే లేదు. ఇది మరీ ఆశ్చర్యంగా ఉంది ఇందిరకి. ఇందిర ఏదో అనబోతుంటే వారించాడు ఆనంద్. ఇట్లాంటివి ఇక్కడన్నీ మామూలే అన్నాడు. ఇందిర అసహ్యంగా మొహం పెట్టింది. అట్లాగే తాగుడు కూడా చాలా సహజం. తాగని వాళ్ళని అడవి మనుషుల్లాగానే భావిస్తారు ఇక్కడ. స్త్రీలు కూడా తాగుతారు తెలుసా, దాంట్లో తప్పేం లేదు. అసలు ఇప్పుడు ఇట్లాంటివి మన దేశంలోనే జరుగుతున్నాయి కదా, పోనిద్దురు, ఎవరి సంగతో మనకెందుకు? మనం కొన్ని నియమాలకు అలవాటు పడ్డాం, వాటిని అమలు జరుపుకుంటే సరి. మన హద్దుల్లో మనం ఉంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు? ఎవరో ఏదో చేశారని మనము చేయాలా ఏంటి? మన పద్ధతులు మనవి. ఆనంద్ ఏం మాట్లాడలేదు. ఈయనకి విదేశీ అలవాట్లు లేవు కదా అనే సందేహం వచ్చింది. బలవంతాన మనసుని మళ్ళించుకుంది.
ఎక్కువ వ్యవధి లేనందువల్ల తొందరగా భోజనం చేసి ప్లేన్ ఎక్కారు. న్యూయార్క్ సమీపిస్తోంది అని అనౌన్స్మెంట్ ఇచ్చేసింది ఎయిర్ హోస్టెస్. మెల్లిగా మొదలుపెట్టాడు అంతవరకు మౌనంగా ఉన్న ఆనంద్. చూడు ఇందు, నీకు ఇన్నాళ్ళు చెప్పలేదు. ప్రస్తుతం ఇప్పుడు మనం వెళ్ళగానే హోటల్లో ఉండాలి కొన్నాళ్ళు. అది చాలా ఎక్స్పెన్సివ్, అయినా చేయగలిగిందేం లేదు. నేను ఇల్లు చూడడానికి కనీసం ఒక వారం పట్టచ్చు. ఇదివరకు నేనున్న ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చినప్పుడు ముందు మనం హోటల్లో దిగి నెమ్మదిగా ఇల్లు చూసుకుందాం. నువ్వేం నిరాశ చెందాల్సిన పని లేదు. నీకు ఏ లోటు రానివ్వను, సరేనా అన్నాడు. ఈ మాటలు ఏంటోగా ఉన్నా సరేనని తల ఊపింది ఇందిర. న్యూయార్క్లో ప్లేన్ దిగి షికాగో వెళ్ళే ప్లేన్ ఎక్కారు. ఆ విమానాశ్రయంలో ట్రాలీలో వస్తువులు పెట్టుకొని తోసుకుంటూ వెళ్ళడం వింతగా విడ్డూరంగా ఉన్నాయి అన్నీ ఇందిరకి. షికాగోలో దిగగానే కొంతమంది ఫ్రెండ్స్ వచ్చారు ఆనంద్ని కలవడానికి. ఆనంద్ పరిచయం చేస్తుంటే అందరికీ నమస్కారాలతోనే పలకరించింది ఇందిర. హోటల్కి వెళ్ళారు ట్యాక్సీలో. ఆ హోటల్ కూడా లండన్ హోటల్ అంత పెద్దదిగానూ ఉంది. రూమ్లోకి రాగానే ఎంతో అలసటగా మంచం మీద వాలిపోయింది ఇందిర. వచ్చి రాగానే ఆనంద్ హడావుడిగా ఎవరికో ఫోన్ చేస్తున్నాడు. ఆ ఇంగ్లీషు ఉచ్చారణ వింటూ ఉండిపోయింది ఇందిర. ఫోన్లో అవతలి పక్క నుంచి ఎవరూ పలకకపోవడంతో నిరాశ చెందాడు. తర్వాత నెమ్మదిగా ఉత్సాహం తెచ్చుకొని ఇందిరతో కబుర్లు చెప్పాడు. ఆమె అలసటంతా పోయేటట్టు చేశాడు. కవ్వించాడు, నవ్వించాడు. ఆ రోజంతా విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత డ్యూటీలో జాయిన్ అయ్యాడు మర్నాడు ఆనంద్. ఆమె అమెరికా వచ్చినప్పటి నుంచి అతడిలో కొత్త ఉత్సాహాన్ని చూస్తోంది. అమ్మయ్యా, ఇతడిలో మార్పు వస్తుంది, పర్వాలేదనుకుంది. ఉత్సాహంగా తండ్రికి ఉత్తరం రాసింది. రోజుకో చోటికి తీసుకెళ్తున్నాడు ఆనంద్ ఇందిరని. పెద్ద పెద్ద బిల్డింగులు చూసి ఆశ్చర్యపోతోంది ఇందిర. 114 అంతస్తుల బిల్డింగ్ చూసి నివ్వెరపడి అట్లాగే నిలిచిపోయింది చాలాసేపు. సరస్సు ఒడ్డున ఉన్న నగరం షికాగో. సరస్సు అంతా చచ్చిన చేపలు తేలుతున్నాయి. కలుషితంగా ఉంది నీరు. నగరం కూడా అంత పరిశుభ్రంగా లేదు. పార్కు, ఎలక్టన్ పార్కు కొన్ని చూపించాడు. Natural history museum, aquarium, planetarium చూపించాడు ఇంకో రోజు. Science and industrial museum, Brookfield zoo చూసింది. అబ్బా ఏంటండి జూలు, పార్కులు, మ్యూజియంలు ఇవేనా ఎక్కడ చూసినా అంది ఇందిర విసుగ్గా. అట్లా అన్నదని అండర్ గ్రౌండ్ ట్రైన్లో తీసుకెళ్ళాడు మ్యూజిక్ కాన్సర్ట్కి ఆనంద్. అక్కడ ఆ రోజు అనుకోకుండా లతా మంగేష్కర్, ముఖేష్ల ప్రోగ్రాం ఉంది. విని ఎంతో ఆనందించింది ఇందిర. ఆ తర్వాత ఇండియన్ రెస్టారెంట్కి తీసుకెళ్ళాడు ఆనంద్, తాజ్మహల్ రెస్టారెంట్. అక్కడ మన భారతీయ భోజనం తింటుంటే ఇండియాలో ఉన్నట్టుగానే ఉంది ఇందిరకి. ఇండియాని మిస్ అవుతున్నట్టు అప్పుడే తెలుసుకుంది ఇందిర. అత్యంత అనురాగంతో చూసుకుంటున్నాడు ఆనంద్ ఆమెని. ఆనంద్ దగ్గర ఉన్న ప్రతి క్షణము ఇందిరకి ఎంతో సంతోషంగా ఉంది. ఆ ఆనందంలో తండ్రి కూడా గుర్తుకు రావడం లేదు. ఆమె కట్టుకున్న బట్టలన్నీ కూడా తనే సెలెక్ట్ చేస్తున్నాడు. అలంకరించుకుంటుంటే దగ్గరే కూర్చొని కన్నార్పకుండా చూసేవాడు. బొట్టు దిద్దేవాడు, కాటుకు పెట్టేవాడు, పమిట సరిచేసేవాడు, నెక్లెస్ అలంకరించేవాడు, సెంట్ స్ప్రే చేసేవాడు, కాలికి బూటు కూడా బెల్ట్ బిగించేవాడు. ఆమె అందాలన్నీ వర్ణించేవాడు. పరవశించిపోతోంది ఇందిర. ఆమె కురుల అందాన్ని ఎన్నో విధాలుగా వర్ణించేవాడు. జుట్టు ఏ రకంగా ఏ రోజు వేసుకుంటే ఆమెకు ఏ విధంగా అందం ఇస్తుందో ఆనంద్ చెప్తూ ఉంటే కలలోలాగా వింటూ ప్రేమతో అతడి మీద వాలిపోయేది ఇందిర. నుదిటి అందాన్ని, నేత్రాల అందాన్ని, నాసిక అందాన్ని, పెదవుల అందాన్ని, నవ్వుల అందాన్ని ఇట్లా వర్ణిస్తూ ఉంటే తన అదృష్టానికి ఎంతో గర్వపడింది ఇందిర. తన భర్త ఇంకా పూర్తిగా తనవాడే అని అనుకుంది. కలలో ఇలలో ఆనందే అయిపోయాడు ఆమెకి. కన్ను తెరిచినా మూసినా కనిపించేది ఆనందే. పెదవుల మీద అతడి నామమే. స్త్రీలను సులభంగా ఆకర్షించే రూపంలో వాక్చాతుర్యం కూడా కలిపి ఆనందున్నాడు. అతడొక్క క్షణం కనుమరుగైతే ఉండలేకపోతోంది ఇందిర. అంత ప్రాణప్రదంగా చూసుకునే భర్త తనకు లభించడం నిజంగా పూర్వజన్మ సుకృతమే. అతడు చేసే చిలిపి పనులు అత్యంత మధురంగా ఉన్నాయి ఆమెకి. వారం రోజులు ఇట్టే గడిచిపోయినాయి. ఏమండి, ఏమైనా ఇల్లు దొరికిందా? సన్నిహితంగా ఉన్న సమయంలో అడిగింది అతన్ని. అదే చూస్తున్నానిందు, ఎక్కడా తటస్థపట్టలేదు. ఇప్పటికే హోటల్ అద్దె చాలా అయింది. కాసేపు ఆగి అడిగాడు, పోనీ ఒక పని చేద్దామా అని అనుకుంటున్నాను, అది నీకు ఇష్టమైతే. మీకు ఇష్టమైతే నాకు ఇష్టమే. ఈ హోటల్లో ఉండడం నాకు బాగాలేదు. మనది అంటూ ఒక ఇల్లు ఉంటే అన్నీ అమర్చుకోవడం, ఇల్లు దిద్దుకోవడం, వంట పని అన్నీ ఉంటాయి కదా. నాకు ఇక్కడ ఏం తోచడం లేదు. మీరు ఉన్నంతసేపు ఎంతో బాగుంటుంది. మీరు అట్లా బయటకు వెళ్ళగానే చాలా బోర్ కొడుతుంది నాకు. చేసే పనేం లేదు, ఎన్ని పుస్తకాలను చదవను, అయినా ఎప్పుడు చదవాలన్నా విసిగే కదా. అందుకే ప్రస్తుతానికి మన ఇద్దరి ప్రాబ్లము సాల్వ్ అవ్వాలంటే మనకి ఇల్లు దొరికేదాకా ఒక మంచి ఫ్రెండ్ ఇంట్లో ఉందాం. నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్లే, మనం యథేచ్ఛగా ఉండొచ్చు అక్కడ, మన ఇల్లు లాగానే వాడుకోవచ్చు. మనకంటూ ఒక ఇల్లు ఏర్పడ్డాక మన ఇంటికి మనం వెళ్ళొచ్చు. నా ఫ్రెండ్కి ఏ అభ్యంతరము ఉండదు. ఏమంటావు?
ఇందిర మొహం అంత ప్రసన్నంగా లేదు. ఉన్నన్నాళ్ళు హోటల్లో ఎట్లానూ ఉన్నాం, పోనీ ఇంకా కొన్నాళ్ళు ఓపిక పడతాను చూడండి. ఇల్లు దొరకపోతుందా? ఎందుకంటే ఎవరింట్లోనూ ఉండడం నాకు ఇష్టం లేదు. అదీగాక మనం కొత్తగా కాపురం పెట్టుకోబోతున్నాం, ఎవరో మన మధ్యన ఉండడం నాకు అసలు ఇష్టం లేదు. అయినా ఫ్రెండ్ అంటున్నారు, ఇండియనా? ఆయనకేం పెళ్ళి పిల్లలు లేవా? ఉంటే మరీ కష్టం. ఒక ఇంట్లో ఎంతమందిని ఉండగలం? మనకంటూ ఒక మన ఇల్లు ఉండాలి కదా. చూడు ఇందు, మన దేశంలో లాగా ఇక్కడ ఇండిపెండెంట్ హౌస్లు ఉండవు. సామాన్యంగా అన్నీ ఫ్లాట్లే. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్లాట్లో రెండు కుటుంబాలు కూడా కలిసి ఉండొచ్చు. అసలు మనం వాళ్ళ ఇంట్లో ఉన్నామని అనుకోవాల్సిన అవసరం లేదు. చూద్దాం, అది తాత్కాలికమే. సమయాన్ని బట్టి మనము సర్దుకుపోదాం. తొందరలోనే వేరే ఇల్లు దొరికే ఏర్పాటు చేసుకుందాం. ప్లీజ్, ఇప్పటికి మాత్రం ఒప్పుకోవు. నా ఇందువు కదా, నువ్వు మంచి అమ్మాయివి కదా. నువ్వు అంటే రేపే ఆ ఇంట్లోకి వెళ్ళిపోదాం. అసలు వెళ్ళిన తర్వాత నువ్వే చాలా ఇష్టపడతావు ఆ ఇంటిని, ఆ తర్వాత వదలలేనంటావు కూడా. ఇంతగా చెప్తున్న భర్త మాటల్ని తీసేయలేకపోయింది ఇందిర. ఇంతకీ వాళ్ళు మన దేశం వాళ్ళేనా? మాట్లాడలేదు ఆనంద్. ఏంటండి మీ పరధ్యానం? అరే అప్పుడే అలక? ఏంటడిగావు? వాళ్ళు ఏ దేశం వాళ్ళని కదూ? ఆయన మన దేశం వాడే, కానీ ఆమె అమెరికన్. ప్రస్తుతం ఆయన ఇక్కడ లేడు, ఆమె మాత్రం ఉంది. వాళ్ళకి ఒక కొడుకున్నాడు, చిన్నవాడేలే, మూడేళ్ళు ఉంటాయి. వింటోంది ఇందిర. అతగాడు తిరిగి వచ్చేదాకా మనము ఆ ఇంట్లోనే ఉండొచ్చు. ఆ తర్వాత ఇందిర వాళ్ళ కుటుంబం గురించి కొన్ని ప్రశ్నలు అడిగింది. తనకి తెలియవంటూ పొడిగా సమాధానం చెప్పాడు ఆనంద్. ఏంటో ఎవరింట్లోనో తాము ఉండడం, వాళ్ళెవరో తమకి ముక్కు మొహం కూడా తెలియదు, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళో తమ వాళ్ళతో తను సర్దుకుపోగలదా? ఇంట్లో ఆవిడ భర్త లేకుండా ఉండడం వలన తాము సరదాగా ఉండగలమా? ప్రతిదానికి ఆమె ఏమనుకుంటుందో అనే జంకు ఉంటుంది కదా. ఏవేవో ఆలోచనలతో సతమతమైపోతోంది ఇందిర. అంతలో ఆనంద్ చేతులు ఆమెను చుట్టేశాయి. ఏంటి డార్లింగ్ ఆలోచనలు, పక్కనే నేనున్నానని మర్చిపోయావా? Come on come on, come into the mood గిలిగింతలు పెట్టి నవ్వించాడు. ఆ తర్వాత హోటల్ నుంచి ఆనంద్ ఫ్రెండ్ ఇంటికి మారారు. ఇల్లు చాలా సౌకర్యంగా ఉంది. ఆ ఇల్లాలు నాన్సీ కూడా ఇందిర ఊహించినట్టుగా కాకుండా కొంచెం ఫ్రెండ్లీగానే కనబడింది. ఆవిడ కొడుకు 3 ఏళ్లవాడు, ఎంతో బొద్దుగా ముద్దుగా ఉన్నాడు. అచ్చం ఆవిడ పోలికలే, జుట్టు మాత్రం నల్లగా ఉంది వాడికి. 2 బెడ్రూమ్లు ఉండడం వల్ల ప్రాబ్లం లేకుండా పోయింది. కిచెన్ కామన్, డైనింగ్ డ్రాయింగ్ రూమ్లు కూడా కామనే.
అమెరికన్లలో అందగత్తనే చెప్పచ్చు నాన్సీని. నీలం కళ్ళు, బ్రౌన్ కలర్ జుట్టు, ఎర్రటి ఎరుపు ఒంటి రంగు, బాగా ఒడ్డు పొడుగు ఉంది. వస్తూనే వస్తువులన్నీ సర్దుకోవడం, అమర్చుకోవడంలో మునిగిపోయింది ఇందిర. నాన్సీ కూడా కొంత సహాయం చేసింది. ఆ రోజుకి వంట తనే చేసింది నాన్సీ. వెజిటేరియన్ భోజనమే వండింది. ఏదో అయిందనిపించారు భోజనం. ఇల్లు సర్దుకోవడంతో అలసిపోయింది ఇందిర. ఇక్కడికి ఆపుదాం.